శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ నూరు రూకలిస్తాను మేకలు కాస్తావా? ఇదేంటి ఎండా విప్ప ఇదేంటి ఎండా నిప్ప? సూర్యుడు తగలబడిపోతున్నాడా? పోతే పోని, పీడ వదిలిపోతుంది. కొంతమంది అన్నీ ఉన్నా సుఖపడే యోగం ఉండదురా, ఆ జాతకాలు అంతే అనేవారు మా నాన్న. అప్పుడది వాస్తవంగా కనిపించినా ఇప్పుడు నిజమేననిపిస్తుంది. ఉద్యోగం మంచిదే అయితే ఏం, ఎంపీలు ఎయిర్ కూలర్లు లేకపోయినా కనీసం నీడ పట్టున కూర్చునే యోగం కూడా లేదు నాకు. ముక్కు మొహం తెలియని ముండా కొడుకులందరికీ లక్షలు కోట్లు అప్పులివ్వడం, సంవత్సరం చివరన పట్రండి పట్రండి అని మమ్మల్ని తోలడం. అప్పు తీసుకున్న వాడికి తీర్చాలని తెలీదా? ఎందుకు తెలీదు? తెలుసు. చే తీర్చడానికి మనసొప్పదు. వాడు తీర్చడని తెలిసి మేము వాడి చుట్టూ వెర్రి విధవల్లాగా తిరగటం, మేము వస్తున్నట్టు వాడికి ముందే ఉప్పంది వాడు తాళం వేసుకుని వెళ్ళిపోవటం. వీడెవడో కృష్ణమూర్తట, మధురలో ఉన్నాడు, ద్వారకలో ఉన్నాడా? రెండు రోజుల నుండి వెతుకుతున్నాం. నాయనా కృష్ణ, కనిపించి కరుణించు తండ్రి. ఎండకి ముక్కులో నుంచి ఆవిరి వస్తుంది, కళ్ళల్లో నిప్పులు పెట్టినట్టుంది. మేనేజర్ మీదికి కోపంతో గుండెలో గాడిపోయి మండిపోతుంది. ఈ వేడికి బుర్ర పిచ్చెక్కిపోతుందో ఏమిటో. అదే మంచిది, అప్పుడు మా మేనేజర్ బుర్ర బద్దలు కొట్టేస్తాడు. పిచ్చివాణ్ణి కదా, కేసుండదు. మహా అయితే పిచ్చాసుపత్రిలో పడేస్తారు. పొద్దున ఎప్పుడో వేసుకున్న నాలుగు మెతుకులు ఇంతవరకు అరకప్పు కాఫీ అరకప్పు కాఫీ కూడా తాగలేదు. తీసుకొచ్చిన వీళ్ళు ఎప్పుడో అయిపోయాయి, తీసుకొచ్చిన నీళ్లు ఎప్పుడో అయిపోయాయి. ట్యాక్సీలో పెట్రోల్ అయిపోతుందే తప్ప ఆ కృష్ణమూర్తి దర్శనం మాత్రం అవలేదు. అసలు ఆ ఊరు ఈ జిల్లాలోనే ఉందా? పొరపాటున పొరుగు జిల్లా వాడికి అప్పు ఇవ్వలేదు కదా? ఏమో, ఎనీథింగ్ is possible. ఎప్పుడైనా దక్షిణ మర్చిపోయినా పూజారి ప్రసాదం ఇస్తాడేమో కానీ మా బాస్ మాత్రం నోటు పెట్టకపోతే నోట్ కదపడు. అది అతని వ్రతం. ఎప్పుడూ వ్రతభంగం చెయ్యడు. మరి వేలు పుచ్చుకోవడం లక్షలు ఇవ్వడం, లక్షలు పుచ్చుకోవడం కోట్లు ఇవ్వడం, ఆఖరణ నువ్విన్ని లక్షలు వసూలు చెయ్యి, నువ్విన్ని కోట్లు వసూలు చెయ్యి అని మమ్మల్ని తోలడం. అందుకే ఈ ఫైనాన్షియల్ సంస్థలన్నీ ఇలా తగలడ్డాయి. అడ్రస్ లేని వాడికి కట్టలిచ్చేస్తే ఏమవుతుంది? ఏముంది, ఆగిపోతుంది. ఆగిపోయింది. ఫైనాన్షియల్ సంస్థ కాదు, మా ట్యాక్సీ డ్రైవర్ దిగి బానెట్ ఎత్తాడు ఇంజన్లో నుంచి. ఇల్లు తగలబడిపోతున్నట్లు పొగలు వచ్చేస్తున్నాయి. ఇంజన్ వేడెక్కిపోయింది సార్, కార్పొరేటర్లో నీళ్లు పొయ్యాలి అని ఓ ఖాళీ డబ్బా పట్టుకొని బయలుదేరాడు. నేను నా కొలీగ్స్ కూడా దిగాం. చుట్టూ కొండలు, రాళ్ళు, గుట్టలు అన్నీ క్షవరం చేసినట్టు నున్నగా ఉన్నాయి. చెట్టు కాదు కదా, ఎక్కడా గడ్డి పరక కూడా లేదు. ఇక్కడ వీళ్ళెక్కడ దొ నీళ్ళెక్కడ దొరుకుతాయి? తండ్రి కృష్ణమూర్తి, ఏమిటయ్యా మాకీ పరీక్ష? ఈ ఉద్యోగం చేయడమే మేము చేసిన పాపమా? అలనాడు గజేంద్రుణ్ణి రక్షించడానికి విష్ణుమూర్తి తన వెంటన సిరి వగైరాలు రాగా బయలుదేరాడు. అలాగే నీళ్లు వేటకి ముందు డబ్బాతో డ్రైవర్ వెనుక మేము బయలుదేరాం. జోళ్ళున్నా నడవగా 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 దూరంగా ఒక అమ్మాయి ఎడ్లు ఎండు పుల్లలు ఏరుకుంటూ కనిపించింది. ఇంతలో ఎండలో ఎవరో లేని చోట ఒక అమ్మాయి దయ్యం కాదు కదా భయపడ్డాడు మా కొలిగ్ కామేశం. అతనికి విపరీతమైన దయ్యం భయం. ఛ, ఇంత ఎండలో దయ్యమేమిటి విసుక్కున్నాడు విశ్వనాథం. దయ్యానికి ఇప్పుడు ఎండేమిటి గొణిగాడు కామేశం. చుట్టూ ఎక్కడా చెట్టు లేకపోయినా అప్పుడే చిగిరించిన చింత చెట్టులా ఉందా అమ్మాయి. ఆకు ఆకుకి మొగ్గ తొడిగిన మల్లెపందిరిలా ఉంది. చూడమ్మా, నేనే పలకరించాను. చూసింది ఎవరి ముష్కరులన్నట్టు. ఇక్కె ఇక్కడెక్కడైనా నీళ్లు దొరుకుతాయా? వాక్యం పూర్తి చేశాను. నేనేదో అడగకూడనిది అడిగినట్టు ముందు తెల్లబోయింది. నీళ్ళమ్మా నీళ్లు గట్టిగా అడిగాను. ఓహో అన్నట్టు తల ఆడించి, అల్లదిగో ఆడ బావి ఉంది అది దూరంగా చూపి చూపిస్తూ మళ్ళీ నడక. వెళ్ళగా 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 ఒక చిన్న గట్టు లాంటిది కనిపించింది. లోనికి తొంగి చూశాం. చీకటి. ఏదైనా సొరంగం మార్గమా? చుట్టుపక్కల ఎక్కడా శిథిలమైపోయిన కోట ఆనవాళ్లు ఏమీ లేవు. అంచేత ఇది సొరంగం కాదు, బావి అయి ఉండాలి. నీళ్లున్నాయో లేదో డ్రైవర్కు కాకి కూజా కథ జ్ఞాపకం వచ్చేటట్టున్నది. రెండు రాళ్లు విసిరాడు. నీటి శబ్దం వినిపించింది. కాకి కథలోలాగా నీళ్లు పైకి వచ్చే వరకు అలా రాళ్లు విసిరడమేనా? తోడడానికి ఏదైనా ఉందా? బావి చుట్టూ ప్రదక్షిణం చేశాం. Thank God, ఒక తుప్పు పట్టిన బకెట్టు, పది మైళ్ళ తాడు కనిపించాయి. బకెట్కి అడుగున చిన్న కన్నం ఉంది. ముగ్గురం కలిసి ఆ పది మైళ్ళ తాడు లాగగా లాగగా కారినవి కారగా అర గ్లాసు నీళ్లు మిగులుతున్నాయి. మొత్తానికి ఎలాగైతేనేం అరగంట తోడగా డబ్బా నిండింది. ఆ డబ్బాడు నీళ్లు దాహం పుచ్చుకున్న కారు కదిలింది. మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరికే వెళ్ళి పలానా ఊరు ఎక్కడుందని అడిగాను. దూరంగా లక్క పిడతల్లా కనిపించే పాకలు చూపించింది. సరే, మళ్ళీ బయలుదేరాం. తోవలో ఒక పాడుపడిన ఇల్లు లాంటిది కనిపించింది. దిగి చూశాం. తలుపులు ద్వారాలు లేవు.
టాప్ కూడా లేదు. లోపల గోడ మూలని ఒక చిన్న కుక్కపిల్ల నిద్రపోతుంది. చప్పుడికి ఒక కన్ను మాత్రం విప్పి మీరా ఎవరో అనుకున్నాను అన్నట్టు చూసి మళ్ళీ కన్ను మూసేసుకుంది. కిటికీ మీద కూర్చున్న ఉడత పిల్ల మాత్రం మమ్మల్ని చూసి చెంగు చెంగున గెంతేసి నేలని ఒక మూలన పడున్న ఒక చెక్క ముక్కను తీసి తీసిన కామేశం ఉరేకా అని గావుకేక పెట్టాడు. సీతాదేవిని వెతుక్కుంటూ వెళ్ళిన శ్రీరాముడికి సుగ్రీవుడు కనిపించి సీతా నగలను చూపించినప్పుడు రాముడికి కలిగిన ఆనందమే మాకు కలిగింది. అమ్మయ్య, మనకు కావలసిన ఆ సామి ఈ చుట్టుపక్కనే ఉన్నాడు. కొంచెం హుషారొచ్చింది. పాకల దగ్గరికి వెళ్ళాం. అక్కడక్కడ ఒకటి రెండు పెంకుటిళ్ళు ఉన్నాయి. పాకల కవతల కొండ. ఆ కొండ మీద మాత్రం అక్కడక్కడ మొక్కలు ఉన్నాయి. ఆ కొండ మీద మేస్తున్న ఆవులు, గేదెలు, మేకలు ఎవరో దేవతలు పెట్టిన చుక్కల్లా ముగ్గుల్లా ఉన్నాయి. పాకలకి కొంచెం దూరంలో అమ్మవారి గుడి ఉంది. దాని చుట్టూ పసుపు కుంకుమ రాసిన ఆనవాళ్లు ఉన్నాయి. కాబట్టి అది గుడి అనుకోవాలి. కానీ లేకపోతే ఎవరిదో సగం కట్టి వదిలేసిన సమాధిలా ఉంది. ఎండ వేడెక్కిపోయిన బుర్ర మీద వెన్న పెడితే నెయ్యి అయిపోతుంది, పాలు పెడితే పెరుగు అయిపోతాయి. పోదాం సార్, బతికుంటే మరోనాడు వద్దాం అన్నాడు విశ్వనాథం. అతని గుండె గొంతుకలో కొట్టుకుంటుంది. అవును, ఎవరీ కృష్ణమూర్తి? ఏమా కథ? ఆ కథ క్రమం బెట్టిదనినా ఈ మధ్య చదువులు ఎక్కువైపోయాయి, ఉద్ద ఉద్యోగాలు లేవు, పని పాట లేని జనం పిల్లల్ని కనేస్తున్నారు. దాంతో జనాభా పెరిగిపోతుంది. దేన్ని ఆదుపులో పెట్టలేకపోతున్నాను. నిరుద్యోగులు ఆటం బాంబుల కంటే ప్రమాదకరమైన వాళ్ళు. ఏం చెయ్యాలో తోచని ప్రభుత్వం తల్లడిల్లిపోయింది. అలా తల్లడిల్లి తల్లడిల్లగా ఒక ఉపాయం తోచింది. అదే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్. బా బాబాబు మమ్మల్ని ఉద్యోగాలు అడక్కండి, అప్పులు ఇస్తాము, ఆడవాళ్ళకైతే కొంత సబ్సిడీ ఇస్తాము, వడ్డీ తగ్గిస్తాము, చక్కగా వ్యాపారం చేసుకోండి అంది. ఇదేదో బాగుంది అనిపించింది చాలామందికి, లాభసాటిగా అనిపించింది. వ్యాపారస్తులకి ఇంకేం, తల్లి పేరో చెల్లి పేరో పని మనిషి పేరో అందరి పేర్లతో అప్పులు ఎడాపెడా తీసేసుకున్నారు. అయితే అప్పు తీర్చాలంటే మనసొప్పలేదు. ఎలా డబ్బు పారేసి పెద్ద బుర్రల చేత ఫోన్లు చేయించేరు. ఫోన్లలో సలాం కొట్టిన మేనేజర్ను మీద దండెత్తిపోయి డబ్బు వసూలు చేసుకొని రమ్మని మమ్మల్ని తోలడం ఇది రివాజైపోయింది. ఇదిగో మేమిలా కాకుల్లా ఎండనపడి తిరగటం ఇది తతంగం. ఈ తతంగంలో భాగమే ఈ కృష్ణమూర్తి వేట. ఇందాకటి అమ్మాయి పుల్ల పుల్లల మోపు నెత్తిన పెట్టుకొని వెళ్తుంది. పలానా కృష్ణమూర్తి గారి ఇల్లు తెలుసా అని అడిగాం.
అదేదో జోకులాగా పగలబడి నవ్వింది. ఎండకి మండిపోతున్న మా మొహాల మీద మల్లెపూల వాన పడినట్టుంది ఆ నవ్వు. మండుటెండలో మలయమారుతంలా ఉందా నవ్వు. ఆడా కిట్టప్పగాడా, అల్లదుగో ఆ కొండ మీదున్నాడు అంది నవ్వు ఆపి. అక్కడేం చేస్తున్నాడు? బాగుంది. ఏటి చేస్తాడు? మేకలు కాస్తాడు. పీకలు కొయ్యడా? కసిరాడు విశ్వనాథం. ఏటి బాబూ అంది అమ్మాయి. ఏం లేదులే. అతని ఇల్లు ఎక్కడుంది అడిగాను. అదిగో ఆ పాకల్లో అడగండి అంది వెళ్ళిపోతూ. అలానాడు ద్వారపయుగ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు గోవులను కాస్తే ఈ యుగంలో ఈ కృష్ణుడు మేకల్ని కాస్తున్నాడా? హే కృష్ణ పరమాత్మ, ఏమిటయ్యా నీ లీలలు? సారీ స్క్రీన్ ప్రింటింగ్ కని అప్పు తీసుకోవటమేమిటి? ఈ మేకలు కాయటమేమిటి? ఏమిటో తెలుసుకోవటానికి పాకల దగ్గరికి వెళ్ళాం. ఎక్కడ నరసంచారం లేదు. అన్ని ఇళ్ళు తలుపులు తీసే ఉన్నాయి. ఒక పాక ముందు నిల్చొని ఎవరండి లోపల పిలిచాను. రెండు నిమిషాల్లో నిశ్శబ్దం. మూడో నిమిషంలో నేను అంటూ ఒక పెద్ద కోడి లోపల నుండి చెంగున మా నెత్తి మీద నుండి గెంతి పారిపోవటం, కామేశం కెవ్వుమనటం ఒక్కసారే జరిగాయి. అదేమిటి బాబు, అదేమిటి, కోడా కుక్క అంతుందేమిటి? విశ్వనాథం విస్తుపోయాడు. హైబ్రిడ్ వెరైటీ అయి ఉంటుంది మళ్ళీ అతనే అన్నాడు. మరింక ఏ ఇంట్లో నుంచి ఏం గెంతుతుందోనని ఎక్కడా అడగలేదు. చివర పాక ముందు అరుగు మీద ఒక ముసలమ్మ పడుకొని ఉంది. ఈవిడ్ని లేపితే ఏం తిడుతుందో కానీ అదృష్టం ఆవిడే లేచి ఎవరు బాబు అంది. కిట్టప్ప ఇల్లు ఇదేనా అమ్మా అడిగాను. నా కొడుకే బాబు. ఏటి ఏటి చేశాడు బాబు? ఏం లేదులే, రేపొకసారి పట్నంలో మా ఆఫీస్ ఆఫీసుకి వచ్చి కలియమను అన్నాడు కామేశం. ఆడికేంటి తెలుద్దు బాబు, మేకల్లో మేకలాటోడు అంది ఏడుపు గొంతుకతో. ఏం లేదు, ఓసారి రమ్మను అని కారు దగ్గరికి వెళ్ళాం. రూల్స్ ప్రకారం అప్పు తీర్చకపోతే వాడి యూనిట్ ఫీల్ చేయాలి, వాడి ఆస్తి ఫీల్ చేయాలి. వీడి ఆస్తి పాతిక మేకలు, వాటిని తీసుకెళ్లాలా? కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడికి విశ్వరూప దర్శనం అయినట్టు మర్నాడు పొద్దున్నే మాకు ఈ కృష్ణుడి దర్శనం అయ్యింది. జన్మ తరించింది. డబ్బు కట్టే కట్టవేంటయ్యా అడిగాం. డబ్బేంటండి అన్నాడు. మరి అప్పుడు అన్ని లక్షలు పుచ్చుకున్నావు కసిరాడు కామేశం. అతను తొణకలేదు బెనకలేదు. అచ్చు మేకలాగా నవ్వాడు. మేకలు నవ్వవు కానీ అతని నవ్వులో అమాయకత్వం మేకని గుర్తు చేస్తుంది అంతే. బాగుందండి, నాను డబ్బు తీసుకోవటమేటండి? ఆ వెంకటేశం బాబొచ్చి ఒరే కిట్టప్ప, సర్కారోళ్ళు నీలాటోళ్ళందరికీ మేకలు ఊరికే ఇస్తున్నారు, సంతకం పెట్టు అన్నాడండి. నాకేటి ఎరికండి, ఎట్టేసినానండి అంతే అన్నాడు. నీకు సంతకం పెట్టడం కూడా వచ్చునా కృష్ణావతారం? విశ్వనాథం విసుక్కున్నాడు.
ఆ బాబే నేర్పినాడండి. ఏడేవాడు? నాకేంటి ఎరుకండి అది. ముళ్ళు పోయి కత్తి వచ్చే ఢామ్ ఢామ్ అని పిచ్చి కథలాగా మూడు లక్షలకి ముప్పై మేకలు వచ్చాయి. ఢామ్ ఢామ్ అని డప్పు కొట్టుకుంటూ మర్నాడు మరో అప్పు వసూలుకి బయలుదేరాం. ఈసారి ఏ పందులవాడు తగులుతున్నాడో, ఏ గేదెలవాడు తగులుతున్నాడో. పొగ తాగని వాడు దున్నపోతై పుట్టున్ అన్నది గిరీశం నాటి మాట. లంచం తీసుకోని వాడు అడ్డగాడిదై పుట్టున్ అన్నది ఈనాటి మాట. అందుకేనేమో కర్ష కరప్షన్ is global phenomena అన్నది ఇందిరాగాంధీ. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.